ఈసారి రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి సంక్రాంతి ఓ నెల ముందే స్టార్ట్ అవుతుందండి.
అంతే అంటారా?
ఆ ఫెస్టివల్ మూమెంట్ మనం ఇస్తున్నాము. అది ఎంతైనా ఉండని, 10 ఉండని, 5 ఉండని, 20 ఉండని, మనం ఇచ్చిన మాట ప్రకారంగా మనం వాళ్ళ రైతు ఇంటి దగ్గర వరకు అయితే ఫ్రీ డెలివరీ సదుపాయం మనం ఎత్తిస్తున్నాం. ఈ పంట కానీ, పైరు కానీ, తోట కానీ, ఏ దానికైనా 4 in 1 model ఈ వీడియోలో first time in India only మన దగ్గర మాత్రమే ఉంది. సంవత్సరానికి ఒకసారి లేబర్కి ఎంతైతే ఖర్చు పెడుతుర్రో లేబర్ పెట్టే ఖర్చు ఈ మిషన్ పెట్టేస్తే అయిపోతుంది. One time purchase, life time use. ఎలాంటి పొలాలకైనా, ఎంత కఠినమైన పొలాలకైనా, ఎంత లూజ్ పొలాలకైనా వాడుకోవచ్చు, తడికైనా వాడుకోవచ్చు, పొడికైనా వాడుకోవచ్చు. ఫార్మర్కి అందుబాటు ధరలో ఉంటుందండి. ఎందుకంటే మనది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కాబట్టి క్వాలిటీ వైజ్ లా మార్కెట్ తో పోల్చుకుంటే కనీసం ఒక 10 to 15% extra ఉంటుంది క్వాలిటీ. అండ్ ప్రైస్ అనేది 10 to 15% తక్కువ ఉంటుంది మార్కెట్ తో పోల్చుకుంటే. అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు రెండు దళ కొటేషన్ తీసుకున్నారండి, చెక్ చేసుకోండి, క్వాలిటీ మంచిగుంటేనే కొనండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ సురేష్ని, మీరు చూస్తున్నారు please save farmers YouTube channel. Friends, మనం ప్రజెంట్ ఇప్పుడైతే నాగర్ కర్నూలు డిస్టిక్ కల్వకుర్తి పట్టణ పరిధిలో ఉన్న Annapurna agro industries కి రావడం అయితే జరిగిందండి. దీనికి రావడానికి కూడా ఒక బలమైన కారణం అయితే ఉంది. కరెక్ట్గా ఒక సంవత్సరం క్రితం మనం ఇక్కడే ఈయన ఫెస్టివల్ ఆఫర్స్ ఇచ్చారు. ప్రతి ఫెస్టివల్కి ఏదో ఆఫర్స్ ఇస్తూ ఉంటారు రైతుల కోసం. లాస్ట్ ఇయర్ మన ఫెస్టివల్ ఆఫర్లో మనం సొంతంగా ఒక రోటోవేటర్ తీసుకురావడం అయితే జరిగింది. నేను తీసుకునే విధానాన్ని కూడా ఒక వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఆ వీడియో చూసిన చాలా మంది రైతు సోదరులు ఆ ఆఫర్ని వినియోగించుకుని వారికి అగ్రికల్చర్కి అవసరమైన చాలా రకాల పనిముట్లు తీసుకురావడం అయితే జరిగిందనమాట. రీసెంట్గా సంవత్సరం అయింది కాబట్టి మళ్ళీ మన ఆల్రెడీ వీడియో కామెంట్స్లో కొంతమంది రైతులు అడగడం జరిగింది, ఏదైనా ఫెస్టివల్స్ ఆఫర్స్ ఉంటే చెప్పండి, సామాను మేము తీసుకుంటామని చెప్పి. దీనికి సంబంధించి నేను నవీన్ గారికి అయితే ఫోన్ చేసి మాట్లాడాను. ఆయన సరేనండి ఇద్దాం, ఆల్రెడీ ఒక ఫెస్టివల్ ఏముంది, ఇప్పుడు వరుసనే 3 ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, ఇటు క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, అలానే సంక్రాంతి కూడా ఉంది. వీటన్నిటికి సంబంధించి రైతు సోదరులకి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతు సోదరులకి ఒక మంచి ఆఫర్ ఇద్దామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అసలు ఏ మోడల్స్కి ఎటువంటి ఆఫర్లు ఇస్తున్నారో ఏంటి, ఈ తెలుగు రాష్ట్రాల రైతులు దాన్ని ఎలా వినియోగించుకుంటారు ఏంటి అనే పూర్తి సమాచారాన్ని డైరెక్ట్గా నవీన్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్నపూర్ణ అగ్రోస్ మేనేజింగ్ డైరెక్టర్ అయిన నవీన్ గారు అయితే అక్కడ ఉన్నారు. ఆల్రెడీ నేను ఆయన ఫోన్ చేసి చెప్పడం అయితే జరిగింది, ఆఫర్స్ గురించి డీటెయిల్స్ చెప్పమని. సరే కంపల్సరీ చెప్తాం రమ్మన్నారు. కాకపోతే నాకు స్టార్టింగ్ వచ్చిన వెంటనే లాస్ట్ ఇయర్ మనం రోటోవేటర్స్ గురించి, ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ గురించి అయితే ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. కాదు ఇప్పుడు నాకు కొత్తగా చాలా రకాల ఇంప్లిమెంట్స్ అయితే రైతుకు సంబంధించిన స్ప్రేయర్లు, చాప్ కట్టర్లు, వీడర్లు చాలా రకాలు కనిపించినాయి. వీటి గురించి కూడా వీడియోలో ఆయన అడిగి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నవీన్ గారు చాలా బిజీగా ఉన్నట్టున్నారు.
అండి నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం సార్, చాలా రోజులైంది కలిసి మిమ్మల్ని.
చాలా రోజులైంది.
లాస్ట్ ఇయర్ ఇదే టైంలో మనం మిమ్మల్ని అడిగి మీరు చెప్పిన సలహా మేరకు రోటోవేటర్ అయితే తీసుకున్నాను.
అవును,
చాలా వరకు సక్సెస్ఫుల్గా పనిచేసింది అది. నాకైతే ఎటువంటి మీరు ఏదైతే చెప్పారో అంతకు మించే ఉందనే చెప్పాలి.
ఎట్లుంది మీ రోటోవేటర్ ఇప్పుడు?
నేనైతే మంచి మోడల్ తీసుకున్నాను.
ఓకే,
నా పక్క రైతులు కూడా అదే అంటారు, చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పి. ఇంకా ఆ సాయిల్ ఈ సాయిల్ లేదు, మనం ఫీల్డ్లో దమ్ము వాడుతున్నాము, రఫ్ అండ్ టఫ్ అన్ని రకాలుగా ఉపయోగిస్తున్నాము.
రఫ్ అండ్ టఫ్. అవునండి,
అదే మీకు ఆల్రెడీ ఫోన్లో చెప్పానుగా, ఏమైనా ఆఫర్స్ ఉన్నాయంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి రండి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది.
అవునండి. ఈసారి రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి సంక్రాంతి ఓ నెల ముందే స్టార్ట్ అవుతుందండి.
అంతే అంటారా?
అంతే.
చాలా అంటే చాలా best offers, best products, best క్వాలిటీలో అందిస్తున్నాం మనం ఈసారి.
అప్పటికి మీరు చాలా రకాలు కూడా యాడ్ చేయడం జరిగింది, మీ
చాలా కంప్లీట్ అప్డేట్ చేసేసినాము. Latest technology, latest models, latest అన్ని ప్రతి ఒక్కటి లేటెస్ట్గా మంచి క్వాలిటీలో.
మంచి క్వాలిటీ తీసుకురావడం జరిగింది. సార్ చెప్పండి, అయితే మనకి ఎటువంటి బెనిఫిట్స్ ఇస్తున్నారు రైతులకి, అంటే ఏ విధంగా మనకి బెనిఫిట్ అవుతుంది తెలుగు రాష్ట్రాల రైతులకి అనేది మీరు స్టెప్ బై స్టెప్ ఒక మోడల్ ఒక మోడల్ చెప్తారా, ఎలా చెప్పాలనుకుంటున్నారు?
మన దగ్గర అనేక రకాల రోటోవేటర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అందులో వచ్చేసి రోటోఫామ్ ఉంది, గ్రీన్లాండ్ ఉంది, యూనివర్సల్ ఉంది, సరస్వతి ఉంది, గ్రీన్ ఫీల్డ్ ఉంది, రకరకాల రోటోవేటర్స్ ఉన్నాయి. బట్ ఇందులో మన స్టార్ ప్రొడక్ట్ వచ్చేసి రోటోఫామ్ రోటోవేటర్. రోటోఫామ్ రోటోవేటర్లో 16 బ్లేడ్ల నుండి 66 బ్లేడ్ల వరకు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అందులో మెయిన్ ప్రొడక్ట్ వచ్చేసి 42 బ్లేడ్ల రోటోవేటర్. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది రైతులు 42 బ్లేడ్ల రోటోవేటర్ వాడతారు. 42 బ్లేడ్ల రోటోవేటర్కి మనము 88,000కి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడున్నా సరే ఫ్రీ డెలివరీ సదుపాయం మనం రైతుకి కల్పిస్తున్నాము. ఫ్రీ డెలివరీ అంటే చాలా అంటే చాలా బెస్ట్ ఆఫర్ అండి ఇది.
సార్ రెగ్యులర్ ప్రైస్ ఎంత ఉంటుందండి అది?
ఇది వచ్చేసి నార్మల్గా 95,000 రూపాయలకి ఫ్రీ డెలివరీ ఆప్షన్ లేదు. రైతు కంపెనీ దగ్గరికి వచ్చి తీసుకెళ్ళాలి.
డెలివరీకి ఎంత, డెలివరీ చేస్తే ఎంత అవుతుంది సార్?
డెలివరీ చేసి మినిమం ఆ దూరాన్ని బట్టి మాక్సిమం వచ్చేసి 12 నుండి 15,000 ఉంటుంది, మినిమం వచ్చేసి 4,000 ఉంటుంది.
అంటే 10-12 వేల వరకు డెలివరీ ఛార్జ్ అయ్యే అవకాశం ఉంది.
అవునండి, ఇప్పుడు ఆంధ్ర వెళ్తే పక్క 12,000 అవుతుంది
ఇప్పుడు 10-12 వేలు అయ్యే రైతుకు కూడా మీరు ఫ్రీ డెలివరీ చేస్తారు.
ఫ్రీ డెలివరీ ఎక్కడున్నా సరే. ఇప్పుడు అన్నపూర్ణ ఆగ్రో తరపున రైతు హ్యాపీగా ఉండాలి, రైతుకు ఒక ఫెస్టివల్ మూమెంట్ ఉండాలి కాబట్టి పక్కా ఆ ఫెస్టివల్ మూమెంట్ మనం ఇస్తున్నాము. అది ఎంతైనా ఉండని, 10 ఉండని, 5 ఉండని, 20 ఉండని, మనం ఇచ్చిన మాట ప్రకారంగా మనం వాళ్ళ రైతు ఇంటి దగ్గర వరకు అయితే ఫ్రీ డెలివరీ సదుపాయం మనం ఎత్తిస్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, అంటే ఫార్మర్ దూరాన్ని ఆధారంగా తీసుకుంటే ఒక్క రోటోవేటర్ పైన సుమారుగా 20,000 వరకు ఈ ఫెస్టివల్ డిస్కౌంట్ అయితే వస్తుంది అన్నపూర్ణ అగ్రోస్లో.
ఇప్పుడు రోటోఫామ్ గురించి తెలుసుకున్నాం కదా, ఇది వచ్చేసి బేసిక్ మోడల్, అందరికి నచ్చిన ప్రొడక్ట్. మన దగ్గర నెక్స్ట్ మీడియం లెవెల్లో ఇంకోటి ఉంది రోటోవేటర్. ఇది వచ్చేసి గ్రీన్లాండ్ అంటారు. గ్రీన్లాండ్ స్పెసిఫికేషన్స్ ఏ విధంగా ఉంటాయంటే ఇది 13x23 gear box వస్తుంది. కంప్లీట్ అంటే కంప్లీట్ హెవీ డ్యూటీ వస్తుంది. 4 లీటర్ల ఆయిల్తో వస్తుంది ఇది. అంటే ఇది one of the premium product అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు నార్మల్గా అయితే 1,05,000, 1,10,000 రేంజ్లో ఉంటుంది. ఇది వచ్చేసి మీకు సంక్రాంతి ఆఫర్లో 95,000 రూపాయలకే మీ ఇంటి దగ్గర వరకు డెలివరీ సదుపాయం కల్పిస్తున్నాము. ఇది వచ్చేసి medium range, basic range Rotofarm. ఇది వచ్చేసి మీడియం రేంజ్. మీకు ఇంక కంప్లీట్గా ఇంటర్నేషనల్ క్వాలిటీ హై స్టాండర్డ్స్తో మీరు కొన్న రోటోవేటర్ మీకు కావాలనుకుంటే ఇది వచ్చేసి యూనివర్సల్. ఇంకా ఒక్కసారి కొంచెం డబ్బులు ఎక్కువైనా పర్లేదు, జీవితాంతం మనకు మన దగ్గర రోటోవేటర్ ఉండాలనుకునే వాళ్ళు ఇది ఎక్కువ వాడతారు. ఇది వచ్చేసి యూనివర్సల్ రోటోవేటర్. ఇంకా ఇది ఒకసారి జీవితంలో ఒకసారి కొని అక్కడ పడేస్తే అయిపోతుంది, ఏళ్ళకాలం పడి ఉంటుంది మన ఇంటికాడ.
అంటే మనం తీసుకున్నది యూనివర్సలే కదా సార్, అయితే మనది చిన్న సైజు, మన బండికి 36 బ్లేడ్ తీసుకున్నాం.
ఇది మీరు తీసుకున్న రోటోవేటర్ ఇదే అండి. మీరు తీసుకున్న 36 బ్లేడ్, ఇది వచ్చేసి 42 బ్లేడ్. ఇప్పుడు మీరు దేశంలో ఎక్కడ వెతికినా కానీ ఇంత పెద్ద గేర్ బాక్స్ అనేది ఏడ దొరకదు, ఇంత మంచి రోటోవేటర్ అనేది ఎక్కడ దొరకదు. ఇది మనం ఎక్కడైనా రాసి ఇవ్వచ్చు, ఇంత పెద్ద గేర్ బాక్స్ ఏడ దొరుకుతాయండి చూసి ఎప్పుడైనా?
అవునండి, అవును, కరెక్ట్ అండి, నిజమే.
ఇప్పుడు మీరు కూడా వ్యవసాయం చేస్తారు, చూసి ఉంటారా?
మా రొటివేటర్ చూసిన కూడా అదే అంటారు, ఇదేంటి ఇంత బాక్స్ ఉంది అంటారు పైన కూడా అంతా కూడా.
ఇంత పెద్ద గేర్ బాక్స్ ఎక్కడ దొరకదు, ఇంత హై క్లియరెన్స్. ఇది వచ్చేసి హై క్లియరెన్స్ ప్రీమియం మోడల్.
అవునండి,
ఇది వచ్చేసి మీకు 1,15,000 రూపాయలకి ఫ్రీ డెలివరీ ఆప్షన్.
అంటే ఇది మనకి 42 బ్లేడ్స్ అండి.
42 బ్లేడ్ అండి.
రైతు సోదరులు గమనించాలి, ఇక్కడ మనం ఏముందంటే వీడియో లెంత్ కాస్త అందరికీ అనుకూలంగా చేయాలన్న ఆలోచనతో ప్రతి మోడల్ బ్రీఫ్గా చెప్పడం లేదు. ఇక్కడ మనం చూపించే ఈయన చెప్పిన ప్రతి కంపెనీలో కూడా చిన్న సైజు ఉంటాయి, పెద్ద సైజు కూడా ఉంటాయి. మీ ట్రాక్టర్కి అందుబాటులో ఉన్న మోడల్ తెలుసుకోవడానికి అన్నపూర్ణ అగ్రోస్కి స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి ఫోన్ చేస్తే మీ బండికి సరిపడా మోడల్ని ఇక్కడ వీళ్ళు సజెస్ట్ చేయడం అయితే జరుగుతుంది.
అంతే అండి.
సార్ నవీన్ గారు, మనం ఫస్ట్ అయితే రోటోఫామ్ గురించి అయితే చెప్పారు, తర్వాత ఇది గ్రీన్ ల్యాండ్, ఇప్పుడు యూనివర్సల్ ఉంది కదా.
అవునండి, అవును అవును.
ఇవంటే మనం అన్ని రకాల ఫీల్డ్కి పనిచేస్తాయండి, లేకపోతే ఏదైనా వ్యత్యాసం ఉంటుందా?
లేదండి, ఇందాక మనకి మొత్తం 3 రకాల రోటోవేటర్లు చెప్పాం కదా. రోటోఫామ్ అయినా పర్లేదు, గ్రీన్లాండ్ అయినా పర్లేదు, యూనివర్సల్ అయినా పర్లేదు. ఎలాంటి పొలాలకైనా, ఎంత కఠినమైన పొలాలకైనా, ఎంత లూజ్ పొలాలకైనా వాడుకోవచ్చు. తడికైనా వాడుకోవచ్చు, పొడికైనా వాడుకోవచ్చు, దుక్కులకైనా వాడుకోవచ్చు, కరిగెట్లకైనా వాడుకోవచ్చు, అన్ని దాంట్లో వాడుకోవచ్చు.
అన్నిటికీ కూడా మనకి యూనివర్సల్ మోడల్ సపోర్ట్ చేస్తాయి,
ఇంకోటి బ్రహ్మాండమైన విషయం ఏంటంటే, మీరు బేసిక్ మోడల్లో కూడా మీకు మెకానికల్ ఆల్సిల్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీలో కూడా మెకానికల్ ఆల్సిల్ వస్తుంది. ఇది వచ్చేసి బ్రాండ్, అది వచ్చేసి బేసిక్, అంతే, అంతకుమించి ఇంకేది లేదు.
బేసిక్ మోడల్. ఓకే
లేదు మన దగ్గర ఇలాంటి కాకుండా ఈ మధ్య లేటెస్ట్గా ట్రెండింగ్లో నడుస్తుంది కదా రోటో పడ్లర్, ఓన్లీ తడి పొలంకి మాత్రమే, ఓన్లీ కరిగెట్లో కొట్టుకోవడానికి పెద్ద రోటోవేటర్ 66 ప్లేట్లు, 72 ప్లేట్లు, 82 ప్లేట్లు ఉన్నాయి కదా, అది కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అవి కూడా మన దగ్గర ఆఫర్లో అందుబాటులో ఉన్నాయి. అది యూనివర్సల్లో ఉంది, రోటోఫామ్లో ఉంది, గ్రీన్లాండ్లో ఉంది. ప్రతి ఒక్కరు కంపెనీలో మనకు రోటో పడ్లర్ కూడా అందుబాటులో ఉన్నాయి.
ఓకే, ప్రత్యేకంగా తడి పొలాల్లో చేసుకునే వాళ్ళకి స్పెషల్, ఇంకా అది టైం సేవ్ అవుతుంది, తక్కువ టైంలో ఎక్కువ పని కూడా అయిపోతుంది.
అవునండి, ఎక్కువ పని చేసుకోవచ్చు అది.
ఓకే సార్. సార్ నవీన్ గారు, మనకే పెద్ద మ్యానుఫ్యాక్చర్ యూనిట్ అయితే ఉంది. ఈ రొటోవేటర్స్ తర్వాత మీరు ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఏమేమి చేస్తారో వాటి గురించి చెప్పండి.
అవునండి.
ఎన్ని రకాల మోడల్స్ మన దగ్గర ఉన్నాయనేది.
అంటే మీరు లాస్ట్ టైం చూసారు కదా, మన దగ్గర tractor mounted sprayer star product. Tractor mounted sprayer మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓన్లీ మన Annapurna agro industries మాత్రమే తయారు చేయబడుతుంది. అండ్ మిగిలిన వాళ్ళు ఎవరున్నా దళారులే ఉంటారు. మన tractor mounted sprayer, tractor operated rotary slasher, multi crop thresher, disc plough, MB plough మనం తయారు చేస్తున్నాము. అలాగే విధంగా కల్టివేటర్లు, ఆఫీల్స్ అవి కూడా మనం తయారు చేస్తాము. ఇప్పుడు వచ్చేసి మీరు ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ గురించి తెలుసుకోవాలనుకుంటే మన దగ్గర ఆల్మోస్ట్ ఒక 26 రకాల ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్లు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. బట్ అందులో స్టార్ ప్రొడక్ట్, ప్రాపర్ ప్రొడక్ట్ వచ్చేసి single auto roll, double auto roll, 2 in 1 model, 3 in 1 model. ఇప్పుడు టోటల్ దేశంలోనే ఫస్ట్ టైము ఎక్కడ లేదు 4 in 1 model. 4 in 1 model ఏంటంటే ఈ పంటకు రాదు, ఆ పొలానికి రాదు, ఈ తోటకు రాదు, ఈ తోటకు రాదు అన్నట్టు ఉండదు. అన్ని రకాల ఈ పంట కానీ, పైరు కానీ, తోట కానీ, ఏ దానికైనా 4 in 1 model ఈ వీడియోలో first time in India only మన దగ్గర మాత్రమే ఉంది. ఇది వచ్చేసి సింగిల్ ఆటో రోలు, వెనకాల 2 వైపర్స్, అడ్డం పడుచుకుంటే బూమ్ రాడ్, నిలువు పెడితే 4 in 1 model.
అంటే ఒకటే పంపుతో మొత్తం అన్ని రకాల పనులు మనం అయితే చేసుకోవచ్చు.
అన్ని రకాలు చేసుకోవచ్చు అండి. అవును, కంప్లీట్ అంటే
ఇంకా పదే పదే అలాగైతే కొనవలసిన అవసరం అయితే రైతుకైతే లేదు.
లేదు. ఇక
ఈ మొత్తం అయితే మనమే తయారు చేస్తాం కదండి
ఇది వచ్చి కంప్లీట్గా మనమే తయారు చేస్తాం ప్రతి ఒక్కటి.
సార్. దీని యొక్క ప్రత్యేకించి దీని స్పెషల్ ఏంటి సార్ అసలు?
నార్మల్గా ఏంటంటే తోటలు ఉన్న వాళ్ళకి స్ప్రేయింగ్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేది, మాన్యువల్ లేబర్ పెట్టి లేదంటే చాలా దూరంగా పైప్ తీసుకుపోయి చేసేది. ఇప్పుడు ఏంటంటే జామ కానీ, సపోటా కానీ, సీతాఫలం కానీ, ఇలా కొంచెం తక్కువ ఉన్న హైట్ ఉన్న మామిడి తోటలు కానీ డైరెక్ట్ ఇవి చూసారా మీరు, ఎల్లాకారంలో ఉంది చూసారా, చెట్టుకి కిందికి వెళ్ళి మాను దగ్గర నుండి పై వరకు మొత్తం స్ప్రేయింగ్ మొత్తం స్నానం చేసినట్టు పడుతుంది, చెట్టు మొత్తం స్నానం చేస్తుంది దీంతో.
అవునండి అవును. ఇది మనకి ఎంతవరకు హైట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది సార్? ఇది
ఇది వచ్చేసి 15 ఫీట్ల వరకు వస్తుంది హైట్.
హైట్ వెడల్పు సార్?
లెంత్ వచ్చి హైట్ వచ్చేసి 15 ఫీట్లు ఓన్లీ. ఇది వచ్చేసి చెట్ల కోసం.
అవును సార్.
మీకు
కిందైనా గ్రౌండ్ నట్స్ అలాంటివి పండించుకునే రైతులకి
మీరు ఇప్పుడు పల్లీలు కానీ పత్తి కానీ ఏదైనా ఉందంటే అది మీకు 26 ఫీట్లు కానీ, 28 ఫీట్లు కానీ, 30 ఫీట్లు కానీ మీకు మీ సౌలభ్యానికి తగ్గట్టు మీరు చెప్తే దాని ప్రకారం తయారు చేసి ఇస్తాం మనం.
30 ఫీట్ల వరకు మన వెడల్పు కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, 40 ఫీట్లు కూడా చేసుకోవచ్చు.
40 ఫీట్లు కూడా చేస్తామండి. అవునండి,
హైట్ వచ్చేసి మనకి తోటలో 15 ఫీట్ల వరకు.
ఇది 15 ఫీట్ల వరకు పెట్టుకోవచ్చు. లేదు మాకు మీ చెట్లు ఇంకా పెద్దగా ఉన్నాయని చెప్తే మీరు చెప్పిన దాని ప్రకారంగా మనం దాని హైట్ కూడా పెంచవచ్చు.
అంటే మీరు చెప్పిన ఈ 30 రకాల పంపులలో కూడా రైతుకి ఏదన్నా నాకు ఈ మోడల్ మార్పు కావాలి, ఆ మోడల్ మార్పు కావాలంటే మీరు ఏదైనా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు మనం ఉన్నది అందుకోసం కదండి, దళారీ సిస్టమ్ కాదు.
అంతేనండి.
మీరు వచ్చి కూర్చొని మంచిగా నాకు ఈ విధంగా కావాలి, ఆ విధంగా కావాలి, ఈ విధంగా కావాలి, మా దగ్గర 12 ఫీట్లు ఇస్తారు, లేదంటే 18 ఇంచులు ఇస్తారు, 22 ఇంచులు ఇస్తారు అని చెప్తే దాని ప్రకారంగా మనం కరెక్ట్ స్ప్రే కెమికల్ వేస్ట్ కాకుండా చూసుకోవడానికి.
మనకి ఈ హోసు, ఈ గన్స్ గురించి చెప్పండి సార్, ఎంతవరకు హోస్ ఇస్తారు, గన్స్ ప్రత్యేకత ఏమిటి?
ఇది వచ్చేసి మన 10 mm హోస్ అండి. ఇది వచ్చేసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరంటే ఎవరు ఇయ్యరు. ఇది వచ్చేసి 70 నుండి 90 కిలోల ప్రెషర్ తట్టుకునేంత సామర్థ్యం ఈ హోస్కు ఉందండి. ఎందుకంటే మనదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకు తగ్గట్టుగా మనం ఇది తయారు చేయించుకున్న హోస్ ఇది. అండ్ దీనికి వారంటీలు కూడా ఉంటాయి ఈ హోస్కి.
ఓకే అండి.
ఇది వచ్చేసి మీకు 1000 ఫీట్లు వస్తుంది. 1000 ఫీట్లు కానీ 300 మీటర్లు కానీ 10 mm hose complete pure virgin క్వాలిటీతో వస్తుంది.
1000 ఫీట్స్ వరకు వస్తుంది మనకి.
అవునండి.
ఓకే అండి. ఓకే.
అలాగే గన్స్ కూడా మన దగ్గర ఆల్మోస్ట్ ఒక 8 రకాల గన్స్ ఉన్నాయి. 8 రకాల గన్స్లో ఎస్ఎస్ గన్ ఉంది, యాపిల్ గన్ ఉంది, బ్రాస్ గన్ ఉంది, జెట్ గన్ ఉంది, టర్బో గన్ ఉంది, ఎన్నో రకాల గన్స్ ఉన్నాయి. ఈసారి మనం కొత్తగా అప్డేట్ చేసింది ఏంటంటే నార్మల్గా రైతులు తిప్పుకోవడానికి యూజ్ అవుతాయి కదా, ఇట్లా ఈ బేరింగ్ సిస్టమ్ కూడా చెప్పేసినాం.
అవునండి.
సింపుల్గా లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్. ఈ గన్తో సహాయంతో లెఫ్ట్ 15 ఫీట్లు, రైట్ 15 ఫీట్లు మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు
ఈ ఆటో రోలు ఎలా పనిచేస్తుందో అలా మనం మాన్యువల్గా కూడా ఇది పని చేసుకోవచ్చు ఈ ఆటో సిస్టమ్ ద్వారా.
మాన్యువల్. అవునండి.
సార్ ఈ సిస్టమ్ ఏంటండి, ఇది ఇలా తిరుగుతుంది?
ఇది వచ్చేసి యాంగిల్ అడ్జస్ట్మెంట్ అండి. నార్మల్గా వేరే వాళ్ళది ఏంటంటే అప్ అండ్ డౌన్ మాత్రమే ఉంటుంది. మనది ఏంటంటే యాంగిల్ కూడా డైరెక్షన్ చేంజ్ చేసుకోవచ్చు, పైకంటే పైకి, స్ట్రైట్ అంటే స్ట్రైట్, కిందికంటే కిందికి.
ఓకే అండి. దీన్ని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు, అలా ఎన్ని రకాలుగా కూడా దీన్ని మార్చుకోవచ్చు.
మొక్క సైజుని పట్టుకొని అన్ని రకాల వాడుకోవచ్చు. అప్ అండ్ డౌన్ కింది నుండి పైకి ఎత్తుంది, డైరెక్షన్ కూడా ఇట్లాంటి ఎట్లా పెట్టుకోవచ్చు, ఇట్లాంటి ఎట్లా పెట్టుకోవచ్చు, ఇట్లాంటి ఎట్లా పెట్టుకోవచ్చు.
ఓకే అండి, ఓకే
ఇలాంటి ఫీచర్స్ ఓన్లీ మన Annapurna agro industries ఉంటాయి, ఇంకెక్కడ ఉండవు.
సార్, మీరు ఈ పంపుకి చాలా రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా, ధర ఎలా ఉంటుంది సార్?
అవునండి,
ఫార్మర్కి అందుబాటులోనే ఉంటుందా?
ఫార్మర్కి అందుబాటు ధరలో ఉంటుందండి. ఎందుకంటే మనదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కాబట్టి క్వాలిటీ వైజ్లో మార్కెట్తో పోల్చుకుంటే కనీసం ఒక 10 to 15% extra ఉంటుంది క్వాలిటీ. అండ్ ప్రైస్ అనేది 10 to 15% తక్కువ ఉంటుంది మార్కెట్తో పోల్చుకుంటే, మనది తక్కువ ఉంటుంది.
అంటే మనమే తయారు చేస్తాం కాబట్టి మేము మీడియేటర్స్ అనేవాళ్ళు ఎవరే ఉండరు,
మధ్యలో దళారీ వ్యవస్థ కట్ అయిపోతుంది కాబట్టి రైతుకి కొనుగోలుదారికి మనకి మధ్యలో దళారీ వ్యవస్థ లేదు కాబట్టి ఆ బెనిఫిట్ అనేది రైతుకే పొందుతుంది.
ఆ బెనిఫిట్ అనేది రైతుకే వస్తుంది. దీనికి మనకి festival offers, Christmas, January, Sankranti offers ఉన్నారు సార్.
అవునండి,
రొటివేటర్లో అయితే చాలా మంచి ఆఫర్స్ అయితే చెప్పారు మీరు.
అవును.
ఈ స్ప్రే పంప్స్కి ఎలా ఇస్తున్నారు ఆఫర్స్?
ఇందులో వచ్చేసి స్టార్ ప్రొడక్ట్లు మనం చెప్పుకుందాము. సింగిల్ లీటర్ రోల్ వచ్చేసి 65,000ది మీకు 60,000కు వస్తుంది. 88,000లో మనకు 2 in 1 model వస్తుంది, అది వచ్చేసి మీకు 80,000కు వస్తుంది. అండ్ 3 in 1 model 1,25,000 మీకు 1 లక్ష రూపాయలకే వస్తుంది. ఇవి వచ్చేసి మన సంక్రాంతి ఆఫర్లు ఫ్రీ హోమ్ డెలివరీ సదుపాయంతో మీకు ఈ ఆఫర్లు వచ్చేస్తాయి అండి.
సార్ నవీన్ గారు, మనకి మీరు 3 in 1 model వరకు ప్రైస్లు అయితే చెప్పడం అయితే జరిగింది.
అవును,
ఇది 4 in 1 model అన్నారు కదా, దీని గురించి మీరు చెప్పలేదు ఇంకా.
ఇది 4 in 1 model రైతు ఇష్టపడి తన నచ్చిన విధంగా కస్టమైజ్ చేయించుకొని తయారు చేయించండి అండి. ఇది వచ్చేసి 1,50,000 రైతుకైతే కోట్ చేయడం జరిగింది. కాకపోతే ఇది మన సంక్రాంతి ఆఫర్లో 1,35,000 రూపాయలకు మాత్రమే. ఇది కూడా ఫ్రీ డెలివరీ ఆప్షన్తో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఇద్దాం.
ఈ మోడల్ ఆసక్తి ఉన్న రైతులకి దీన్ని కూడా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు.
అవునండి.
మన దగ్గర ఉన్న ఈ పంప్స్ తీసుకున్న వాళ్ళకి యాక్సెసరీస్ కింద మనకి ఎటువంటి ప్రొవైడ్ చేస్తున్నాం సార్ మనం?
యాక్సెసరీస్ వచ్చేసి ఆటో ఫిల్లింగ్ పైపు. మనం ఎప్పుడైతే కరెంట్ లేని టైంలో వాటర్ ఫిల్ చేసుకోవడానికి ఆటో ఫిల్లింగ్ పైప్ ఇస్తాం కదా, అది వచ్చేసి 8 మీటర్ల ఆటో వాటర్ ఫిల్లింగ్ పైప్ వస్తుంది. అది కూడా ప్రైమ్ కంపెనీది వస్తుంది. ఇంకోటి ఏంటంటే వాచర్ కిట్ వస్తుంది. ఇందులో ఏమన్నా అప్పటికప్పుడు ఏమన్నా ఊసిపోయినా మళ్ళీ ఏమన్నా లీకేజ్ ఉన్నా కానీ అప్పటికప్పుడు రైతు అక్కడ ఇక్కడ తిరగాల్సిన అవసరం లేదు. ఇందులో ఒక వాచర్ కిట్ వస్తుంది, గన్ కిట్ వస్తుంది, వాచర్ కిట్, లోపల వచ్చే వాటర్ ఫిల్టరు, క్యాపు అండ్ ప్రతి ఒక్క నట్ బోల్ట్కి వచ్చే ప్రతి ఒక్కటి టూల్ కిట్. ఏమన్నా ఫిట్ చేసుకోవాలన్నా ఏమైనా లూజ్ చేసుకోవాలన్నా మళ్ళీ రైతు అక్కడెక్కడ తిరగాల్సిన అవసరం లేదు. దీంతో పాటు టూల్ కిట్ వచ్చేస్తుంది. వీటన్నిటి దాని విలువ 4,500 రూపాయలు ఉంటుందండి.
4500 ఫార్మర్కి బెనిఫిట్ అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే వస్తాయి మొత్తం.
బెనిఫిట్ కంప్లీట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వచ్చేస్తుంది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, రైతు సేఫ్టీ. మనం స్ప్రేయింగ్ చేసేటప్పుడు సేఫ్టీ ఇంపార్టెంట్ కదా, సేఫ్టీ ఉండడానికి ఫేస్ మాస్క్ కూడా కాంప్లిమెంటరీగా వచ్చేస్తుంది.
Okay sir,
and ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన సంక్రాంతి ఆఫర్లో వాల్ క్లాక్, ఒక వాల్ క్లాక్ కూడా మన అన్నపూర్ణ బ్రాండింగ్తో వస్తుంది. ఆ వాల్ క్లాక్ కూడా ఫ్రీగా వచ్చేస్తుంది.
okay sir. Friends చూశారు కదా రైతు సోదరులారా, మనకి ఇక్కడ పంపు మీద ఆధారంగా అంటే చిన్నది పెద్దది ఫార్మర్ రిక్వైర్మెంట్ బట్టి 5,000 నుంచి దీంట్లో కూడా 25,000 price benefit and including delivery benefit కూడా అదనంగా అయితే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ పంప్స్ గురించి అయితే మాట్లాడుకున్నాం సార్. ఇప్పుడు మనం నెక్స్ట్ వేరే ఐటమ్ కూడా ఎక్కడికి వెళ్దాం?
నెక్స్ట్ వచ్చేసి ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా మనం ఫామ్ ఆయిల్ తోటలో గడ్డి కలుపు నివారణ చేసుకోవడానికి రోటరీ స్లాషర్ ఉంది.
Okay sir,
rotary slasher కూడా మన Annapurna agro industries ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము.
okay sir,
అందులో వచ్చేసి రకరకాల మోడల్స్ ఉన్నాయి. అందులో వచ్చేసి చైన్ మోడల్ ఉంది, బ్లేడ్ మోడల్ ఉంది, కోమో మోడల్ ఉంది, మినీ ట్రాక్టర్ సరిపోయేది ఉంది, పెద్ద ట్రాక్టర్ సరిపోయేది ఉంది. అది వచ్చేసి ఇప్పుడు మీరు చూసేది రోటరీ స్లాషరు.
ఇది వచ్చేసి చైన్ మోడల్ రోటరీ స్లాషరు. ఈ చైన్ మోడల్ రోటరీ స్లాషర్ కూడా కంప్లీట్గా ఫుల్ ఇష్ట ప్రకారంగా ప్యాషనేటెడ్గా తయారు చేయడం జరిగిందండి. ఈ ఇంత పెద్ద హెవీ డ్యూటీ గేర్ బాక్స్ ఇంత మంచి ఫినిషింగ్తోని రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడంటే ఎక్కడ దొరకదు. అది కూడా నేను మంచి రాసి చెప్పొచ్చు.
అంటే ఇది కూడా మనమే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం.
ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
అంటే దీని ఉపయోగాలు ఏంటి సార్ మామూలుగా రైతుకి?
ఇది వచ్చేసి భూమిని డిస్టర్బ్ చేయకుండా మనం కలుపు నివారణ చేసుకోవాలంటే ఏకైక మార్గం మన స్లాషర్ ఒక్కటే.
ఓకే అండి, ఓకే
ఇప్పుడు స్పెషల్గా తోటలల్లో కొన్ని కొన్ని వేర్లు అనేవి పైన ఉంటాయి. ఇప్పుడు పామాయిల్ తోట తీసుకోండి ఎగ్జాంపుల్గా, పామాయిల్ తోటలో వేర్లు పైకి ఉంటాయి కాబట్టి వేర్లు డిస్టర్బ్ కాకుండా కలుపు నివారణ చేసుకోవాలంటే స్లాషర్ ఒక్కటే ఏకైక మార్గం. ఇందులో మన దగ్గర రెండు రకాల మోడల్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి బ్లేడ్ మోడల్, ఇంకోటి వచ్చేసి చైన్ మోడల్. మన దగ్గరనే రోడ్ స్లాషర్ కొనడానికి గల కారణాలు కూడా ఏముంటాయంటే ఇంత పెద్ద గేర్ బాక్స్ లోకల్లో ఎవరు ఇవ్వరు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు ఇవ్వరు.
ఓకే.
అండ్ ఎక్స్టెండెడ్ గేర్ బాక్స్, ఈ ఎక్స్టెండెడ్ గేర్ బాక్స్ ఉండడం వల్ల ఆ తోటల్లో సాలుకి సాలుకి మధ్యలో మళ్ళినప్పుడు P2 అనేది కటింగ్ అనేది అవ్వదు, గేర్ బాక్స్ అనేది లోడ్ తీసుకోవద్దు. ఇంత పెద్ద గేర్ బాక్స్ ఉండడం వల్ల ఇంకో కారణం ఏంటంటే డీజిల్ అనేది చాలా తక్కువ అవుతుంది, స్పీడ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎంత స్పీడ్ ఎక్కువ ఉందంటే అంత గడ్డి అనేది మంచిగా ముక్కలు ముక్కలుగా మంచిగా కట్ అయిపోతుంది.
అంటే మన zero size ground level cut అయిపోతుందండి
0 నుండి 1 ఇంచ్ వరకు మీరు పెట్టుకునే అడ్జస్ట్మెంట్ బట్టి ఉంటుంది.
అడ్జస్ట్మెంట్. ఓకే అండి, ఓకే. ఇది కూడా మనమే మ్యానుఫ్యాక్చర్ చేసాం.
ఇది మనం కంప్లీట్గా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇది వచ్చేసి
మనమే తయారు చేసామంటే క్వాలిటీలో ఎక్కడ మన కాంప్రమైజ్ అయితే ఉండదు, తెలుస్తుంది ఆల్రెడీ.
క్వాలిటీ వైజ్ అన్నపూర్ణలో ఏ దానిలో కూడా ఒక్క 1% కూడా క్వాలిటీ వైజ్ కాంప్రమైజ్ అనేది ఉండదు.
దీనికి ఆఫర్ ఏమి ఇస్తున్నారు సార్ మనకి?
ఇది వచ్చేసి మినీ ట్రాక్టర్కి ఒకలాగా ఉంటుంది, పెద్ద ట్రాక్టర్కి ఒకలాగా ఉంటుంది. 5 ఫీట్ ఉంటుంది, 6 ఫీట్ ఉంటుంది, 7 ఫీట్ ఉంటుంది. కాకపోతే 5.5 feet 6 feet top popular model 78,000 రూపాయలది మీకు 70,000కే ఫ్రీ హోమ్ డెలివరీ సదుపాయంతో మీకు వచ్చేస్తుంది.
అంటే రేటు విషయంలో దీనికి కూడా వాటిలాగా ఒక 8-10 వేల వరకు రేటు తగ్గుతుంది. మోడల్ డిపెండ్ అండ్ 20,000 20,000 తగ్గుతుంది.
20,000 అండి, 20,000 తగ్గుతుంది, 20,000 తగ్గుతుంది,
20,000 ఐటమ్ మీద మోడల్ తగ్గుతుంది, ప్లస్ డెలివరీ బెనిఫిట్ కూడా ఉంటుంది ఎక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా సరే.
డెలివరీ తగ్గుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా ఫ్రీ డెలివరీ.
దీంతో పాటు ఎటువంటి సామాన్ ఇస్తారు సార్ యాక్సెసరీ?
దీంతో పాటు పీటీఓ వస్తుంది, మన లాంగ్ పీటీఓ వస్తుంది. దీనికి కొంచెం పీటీఓ పెద్దగా ఉండాల్సి వస్తుంది. అది కూడా పీటీఓ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వస్తుంది, ఎంత లాంగ్ ఉన్నా సరే.
ఓకే అండి, ఓకే. హెవీ క్వాలిటీ వస్తుంది మనకి.
అవునండి అండి.
నవీన్ గారు, మీరు ఇందా నుంచి దీని గురించి చెప్తుంటే నాకు ఇది కొంచెం కొత్తగా కనిపిస్తుందండి. ఈ మిషన్ ఏంటి సార్? ఎప్పుడు నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చూడలేదు మన దగ్గర.
ఇది వచ్చేసి కంప్లీట్ కొత్తదండి. ఇది తీసి కూడా ఆల్మోస్ట్ 1 వీక్ అవుతుంది అంతే.
అంటే recent product.
Recent product, complete కొత్త కొత్త ప్రోడక్ట్. ఇది వచ్చేసి స్మాషర్ అంటారు. ఇది కూడా సపరేట్గా మన పామాయిల్ తోట రైతుల కోసం సపరేట్గా తయారు చేయబడ్డది. ఇది వచ్చేసి మట్టలు పొడి పొడి చేసి మళ్ళీ అదే పొడిని కంపోస్ట్ లాగా తయారు చేసి చెట్టుకు బలం కూర్చోడానికి
ఓకే అండి. అంటే తోటలో వేస్టేజ్ లేకుండా మొత్తం అంతా చిన్న చిన్న ముక్కల కింద మన పశువులకి గడ్డి ఏదైతే కుట్టి ఎలా పడతామో ఎంత పెద్ద సైజ్ చేసినా పని చేస్తుందండి ఇది.
అట్లా ఎంత పెద్ద మట్ట అయినాయండి, మీరు సెంటరింగ్ కట్టేయండి, ఎంత పెద్దదైనాయండి, సింపుల్గా పొడి పొడి చేసేసి ఎరువులాగా మారిపోతుంది.
అంటే మీ కట్టెలు కూడా కట్ చేస్తుంది ఇది.
అంతది ఎంత పెద్దదైనా సరే, ఎంత పెద్దదేయండి, ఎంత పెద్దది చేసినా సరే, మేము ఆల్రెడీ టెస్టింగ్ చేసినాం కదా, అసలు కంప్లీట్ ఇదైతే అల్టిమేట్ సూపర్ ప్రొడక్ట్ ఇది.
ఓకే అండి, ఓకే. ఇది కూడా మనదే మ్యానుఫ్యాక్చర్.
ఇది కూడా మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
ఇంకెన్ని తయారు చేస్తారు సార్ మీరు? ఒకటి సంవత్సరం సంవత్సరం చేస్తూనే ఉన్నారు అన్ని రకాలు.
రైతుకి తక్కువ ధరలో మంచి క్వాలిటీ ఇవ్వాలనేది మా ఉద్దేశం అండి.
అంతే అండి, అంతే.
ఇంతకుముందు ఏంటంటే ఆ మటన్ తీసుకుపోయి లేబర్ని పెట్టి బయటకు తీసుకుపోయి అంటు పెట్టేది, లేకుంటే ఏదో దూరంగానే పడేసేది. దాని ద్వారా ఏంటంటే లేబరు ఖర్చు అయిపోతుంది, మనకు చెట్టుకు అవసరమైన సారవంతమైన ఎరువుని కంపోస్ట్ని మనం ఇవ్వలేకపోతున్నాం. ఇప్పుడు ఏదైతే మట్టల్ని మనం పొడి పొడి చేసేసి చెట్టు కన్నా పడేసినాం అనుకోండి, అదే భూమిలో కలిసిపోయి మంచిగా సారవంతంగా బలం ఎరువు తయారైపోతుంది.
ఎరువులా తయారవుతుంది.
సో ఆ ఎరువు తయారు చేయడం వల్ల ఇది కీలక పాత్ర పోషిస్తుంది. వేస్ట్ని, మీ పొలంలో ఉన్న వేస్ట్ని మీరే దాన్ని ఎరువులాగా మార్చుకుంటున్నారు అట్లా.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి అంటే సార్ ఇప్పుడు కొబ్బరి తోట కావచ్చు, మామిడి తోట కావచ్చు, వాటిలో ప్రూనింగ్ చేస్తుంటాం మామిడి తోటలకైతే, ఫామ్ ఆయిల్కి అయితే ప్రతిసారి కట్ చేస్తూ ఉంటారు.
అవును అవును, అవును,
అటువంటి ఆ మట్టలు కొమ్మలని తీసుకొచ్చి పెడితే మనకంతా పొడి పొడి చేసేస్తుంది, భూమికి ఎరువులాగా ఉపయోగపడుతుంది, తోటలు నీట్గా ఉంటుంది, ఎప్పుడు ఆ పాములు గీములు అలాంటివి రాకుండా ఉంటాయి, ఆ గడ్డిని కూడా తగ్గిస్తుంది.
మంచి పొడి పొడి చేస్తుంది. అవును,
ఆ పైన ఈ వేస్టేజ్, వుడ్ వేస్టేజ్ పడడం వల్ల కింద నుంచి కలుపు సమస్యలు కూడా తగ్గుతాయి, వాటర్ తేమ కూడా బెనిఫిట్ కూడా ఉంటుంది.
గడ్డిని వేస్టేజ్ తగ్గిస్తుంది. అవును అవునండి, మాయిశ్చర్ ఎప్పుడు ఉంటుంది. అవును, ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
అవునన్నా, ఇది కూడా మనమే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం. దీని ప్రైస్ అలానే మీకు ఇదైనా ఆఫర్లు ఏమన్నా ఇస్తున్నారా?
ఇది వచ్చేసి కంప్లీట్ కొత్త ప్రొడక్ట్, Annapurna agro industries లేటెస్ట్ ప్రొడక్ట్ ఇదే. ఇది వచ్చేసి 1,50,000ది. ఇది కూడా మనం రైతుకి సంక్రాంతి ఆఫర్లో 1,35,000 రూపాయలకు ఫ్రీ డెలివరీ ఆప్షన్ ఇస్తున్నాము.
1,30,000కి అయితే ఫ్రీ డెలివరీ అయితే ఇస్తున్నారు.
35,000 రూపాయలకి free delivery option ఇస్తున్నాము.
35,000కి free delivery option అయితే ఇస్తున్నారు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా సరే.
అవునండి.
చూడడానికి కూడా చాలా బాగుందండి, ఇది చాలా హెవీ డ్యూటీలా కనిపిస్తుంది.
ఇది చాలా మంది
ఇందులోనే మనకి మామూలు మన పెట్రోల్ ఇంజిన్ ఆపరేటెడ్ సిస్టమ్స్ కూడా ఉంటాయి కదా సార్ ఇందులో?
అవును, ఇంజిన్ ఆపరేటెడ్ ఉంది. ఇది వచ్చేసి ట్రాక్టర్ ఆపరేటెడ్. ఇందులో వచ్చి ఫ్యూయల్తోని పెట్రోల్తో నడిచేది మిషన్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఏంటంటే ఇది మనకు చాలా మంది రైతులు ఇష్టపడి తయారు చేయించుకున్న మిషన్ ఇది.
ఓకే అండి, ఇది అదే కదా. ఓకే అండి, ఓకే.
ఇది ఆల్మోస్ట్ బుకింగ్సే మనకు ఒక 25+ ఉన్నాయి, బుకింగ్స్ ఉన్నాయి.
బుకింగ్సే ఉన్నాయండి మనకి. అంటే ఇది ఒక హాట్ ఐటమ్ అనే చెప్పాలి సార్.
అవునండి
మనకి ఇదే ఒక స్టార్ ఐటమ్, కొత్త ఐటమ్ అనేది చెప్పారు.
అవునండి
ఇప్పుడు నేను లాస్ట్ టైం దానికి ఇప్పుడు చూస్తే నాకు ఇప్పుడు మీ సరౌండింగ్లో కూడా చాలా రకాల మిషనరీస్ అయితే ఉన్నాయి.
అవునండి
వాటి గురించి ఒక బ్రీఫ్గా చెప్పండి. ఇంకా వీటితో పాటు మన rotavators, attachment, tractor mounted sprayers, అలాగా థ్రెషర్స్, ఇవన్నీ రకాలు చెప్పారు కదా.
అవును అవును.
దీంతో పాటు ఇంకా మన దగ్గర అదనంగా ఏమున్నాయి సార్ మనకి?
లేటెస్ట్ ప్రొడక్ట్ వచ్చేసి స్మాషర్ ఉంది కదా, దాంతోపాటు మన దగ్గర సీడ్ డ్రిల్స్ ఉన్నాయి, బేలర్స్ ఉన్నాయి, మల్టీక్రాప్ థ్రెషర్స్ ఉన్నాయి, డిస్క్ ప్లవ్లు ఉన్నాయి, ఎంబీ ప్లవ్లు ఉన్నాయి, చాప్ కట్టర్స్ ఉన్నాయి, పవర్ వీడర్స్ ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. మళ్ళీ రీసెంట్గా మనము డ్రిప్ ఇరిగేషన్లో ఉన్న పైపులు కూడా పెట్టినాము, డ్రిప్ పైపులు కూడా పెట్టాము. అందులో దానికి ఫుల్ సెటప్ కూడా ఉన్నాయి.
ఫ్రెండ్ చూశారు కదా, మనం ఇప్పటివరకు అయితే రొటివేటర్స్ గురించి మాట్లాడుకున్నాం, అదేవిధంగా ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ గురించి మాట్లాడుకున్నాం, ఆయిల్ ఫార్మ్స్లో మట్టలు అవి క్లీన్ చేయడానికి ఈ కొత్తగా వచ్చిన మిషనరీస్ గురించి మాట్లాడుకున్నాం. ఇవే కాకుండా మనకి అన్నపూర్ణ ఆగ్రోస్లో మీరు ఇక్కడ చూస్తే డైరీ రైతుల కోసం చాఫ్ కట్టర్స్ ఉన్నాయి, చిన్న ఫార్మర్స్ కోసం పవర్ వీడర్స్ ఉన్నాయి. అవే కూడా కాకుండా మనకి ఇప్పుడు చాలా వరకు రైతు సోదరులు స్లిమ్ టైర్స్ అని చెప్పి ఉపయోగిస్తున్నారు ట్రాక్టర్లకి. ఇక్కడ చూడొచ్చు మీరు, స్లిమ్ టైర్స్లో కూడా రెండు రకాల మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా మనకి డ్రిప్ సిస్టమ్ కూడా, అంటే ఇది వెంచు మన డ్రిప్ స్ప్రింక్లర్ పైపులు కానివ్వండి, డ్రిప్ పైప్ లైన్స్ కానివ్వండి, ఇటువంటి కూడా హై క్వాలిటీలో చూడొచ్చు మీరు, చాలా హెవీ స్టాండర్డ్ క్వాలిటీగా ఉన్నాయి. ఇలాంటి మెటీరియల్స్ కూడా అన్నీ అయితే సప్లై చేస్తున్నారు. మీకు ఆల్రెడీ స్క్రీన్ మీద నేను అన్నపూర్ణ అగ్రోస్ వారి నెంబర్ అయితే ఇస్తున్నాను. 90% నవీన్ గారే ఫోన్ అటెండ్ చేస్తారు.
90% నేనే హ్యాండిల్ చేస్తాండి ఫోను, మళ్ళీ వేరే వాళ్ళు ఎత్తుడు వేరే వాళ్ళు చెప్పుడు అనేది ఉండదు. ఒకవేళ నేను ఎత్తినా నా దగ్గర 100% నాలెడ్జ్ ఉంది, అండ్ మా టీం ఎత్తినా కానీ 100% నాలెడ్జ్ ఉంది. ఎందుకంటే మేము చిన్ని పుట్టి పెరిగినప్పటి నుండి ఇదే వ్యవస్థలో ఉన్నాం కాబట్టి మాకు ఎంత ఏ ట్రాక్టర్కి ఏది సూట్ అవుతుంది, మీ సాయిల్కి ఏది సూట్ అవుతుంది మేము 100కి 100% మంచిగా చెప్పగలుగుతాము. ఇంకోటి ఏంటంటే, అంటే మీకు ఇంటరప్ట్ చేస్తున్నా కానీ, ఇంకోటి ఏంటంటే మీరు కొనే ముందు మన దగ్గరికి వచ్చే ముందన్నా మన దగ్గర ఫోన్ చేసే ముందన్నా 2-3 దారులకు పోయి రండి.
లేదు సార్, కంటిన్యూ.
2-3 ప్లేసులు దళారీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి పోయి వచ్చి వాళ్ళ దగ్గర కొటేషన్ తీసుకోండి. వాళ్ళ దగ్గర ఉన్న ఒకవేళ మందు పంపు ఉంటే మందు పంపు కానీ, రోటోవేటర్ కానీ దాన్ని నాణ్యత చెక్ చేసుకోండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, మంచిగా ఉందా మంచిగా లేదా, ఏంది ఏం కథ, ఎంత రేటుకి ఇస్తున్నాడు ప్రతి ఒక్కటి తెలుసుకోండి, మంచి చెడ్డ. దాని తర్వాత మన దగ్గర కూడా రండి, మన దగ్గర ఉన్న క్వాలిటీ చెక్ చేసుకోండి, వాళ్ళ దగ్గర బయట వాళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీ చెక్ చేసుకోండి. మన దగ్గర క్వాలిటీ ఉంటేనే కొనండి, లేకుంటే లేదు. నేను కూడా సింపుల్గా, ఎందుకంటే కొనండి మాది బాగుంటుంది, మా ఇంటి పిల్ల బాగుంటుంది, మా ఇంటి పిల్ల బాగుంటుంది అని చెప్పకుండా ఉన్న వాస్తవం. ఎప్పుడైనా సరే రైతు అనేది రూపాయి స్పెండ్ చేస్తున్నాడంటే, రూపాయి ఖర్చు చేస్తున్నాడంటే దానికి విలువ ఉండాలనేది మా ఉద్దేశము. అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు 2 దారుల కొటేషన్ తీసుకున్నారండి, చెక్ చేసుకోండి, క్వాలిటీ మంచిగుంటేనే కొనండి.
చూసారు రైతు సోదరులారా, డైరెక్ట్ ఆయన ఎంత క్లియర్గా చెప్పడం అయితే జరిగిందో. వచ్చేటప్పుడు కూడా రైతు కూడా మీకు ఆన్లైన్ ఆర్డర్, ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా మంది ఆన్లైన్ ఆర్డర్ తీసుకుని చాలా మోసపోతున్నారు అనమాట. ఎందుకంటే ప్రోడక్ట్ అయితే పంపిస్తారు, ఏ కంపెనీ వాళ్ళన్నా అమ్ముకుంటే వాళ్ళకి 10 రూపాయలు దొరుకుతాయి కాబట్టి ప్రోడక్ట్స్ మీ ఇంటి వరకు డెలివరీ అయితే చేస్తుండొచ్చు కొంతమంది. కాకపోతే వాటికి ఎప్పుడన్నా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఏమైనా కొన్ని స్పేర్స్ ప్రాబ్లమ్స్ వచ్చినా తర్వాత సప్లై చేయడంలో చాలా మంది మతలబు అయితే చూపిస్తారనమాట. దానివల్ల ఆ చిన్న చిన్న ఐటెం వల్ల మీరు తీసుకున్న వస్తువు ఉపయోగం లేకుండా వేస్ట్ ఒక పక్కన పడేయాల్సిన అవసరం అయితే వస్తుంది అనమాట. ఇక్కడైతే సెపరేట్ టీమ్ అంటూ కాదు, ఆయన చెప్పినట్టు 90% ఫోన్ డైరెక్ట్ ఆయన అటెండ్ చేస్తారు. ఏదైనా వర్క్ బిజీలో మీటింగ్ షెడ్యూల్లో ఉన్నప్పుడు మాత్రం ఒక 10% అటు ఇటు వాళ్ళ ఎంప్లాయీస్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇందులో ఇప్పుడు మనం చూసినట్లు 90% వీళ్ళే తయారు చేస్తున్నారు కాబట్టి దానికి ఎటువంటి నట్టు పడుతుంది, ఏ ఐటెం పడుతుంది అనేది వీళ్ళకి అంత ఐడియా ఉంటుంది. స్పేస్ కూడా ఎక్కువ శాతం వీళ్ళ దగ్గరే ఉంటాయి. మీకు ప్రాబ్లం వచ్చినా దగ్గరలో ఉంటే డైరెక్ట్ వీళ్ళే తెచ్చి ఇవ్వడమా, లేదా లాంగ్ డిస్టెన్స్లో ఉంటే దానికి తగ్గ కొరియరా లేదా వేరే వేరే ట్రాన్స్పోర్ట్లో సప్లై చేయడం అలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి అనమాట. ఖచ్చితంగా 99% అవకాశం ఉన్నంత వరకు దూరం అవుతుంది అనుకోకుండా ఏ రైతన్నా డైరెక్ట్గా ఇక్కడికి రండి. వచ్చిన తర్వాత మీరు చూడండి, వీటిని నేరుగా మీ కంటితో చూడండి, పట్టుకుని చూడండి, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని చెప్పి చూడండి. ఈయన చెప్పినట్టు నేరుగా ఇక్కడికంటే కూడా ఫస్ట్ 1-2 చోట్లకి వెళ్ళి అక్కడ చూసిన తర్వాత ఇక్కడికి రండి అనమాట. అప్పుడు మనకి క్వాలిటీ అనేది ఐడియా వస్తుంది. ఆ తర్వాత మీకు నచ్చిన ఐటమ్ తీసుకోండి. ఇప్పుడు వరుసగా 3 ఫెస్టివల్స్కి ఆఫర్ కింద చాలా మంచి ఆఫర్. పంపులలో అయితే మనకి 5,000 నుంచి సుమారు 25,000 వరకు తగ్గుతుంది. రొటోవేటర్స్లో కూడా మీకు సుమారు 10,000 నుంచి 20,000 రొటోవేటర్లో కూడా తగ్గుతుంది. అలాగే నేను చూపించిన ఈ అన్ని ఐటమ్స్లో కూడా ఫెస్టివల్ ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. డెలివరీ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. నేరుగా వచ్చి మీకు కావాల్సిన మంచి వస్తువుని మీరు తీసుకుంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నమస్తే అండి. నమస్తే సార్ రమణ్ గారు.
నమస్తే అండి.
నమస్తే.